Morning news కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు. అంతకంటే ముందుగా నా పుట్టినరోజు నాకు ఎంతమంది మెసేజ్లు చేసి పంపిస్తున్నారో వాళ్ళందరికీ thank you. నా స్నేహితులందరికీ, వాళ్ళతో పాటు మన కే నైన్ టీవీ వ్యూస్ అందరికీ thank you. నన్ను ఆదరించి కే నైన్ టీవీకి తీసుకెళ్తున్న వ్యూవర్స్ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. నాకు మెసేజ్లు పంపించిన వాళ్ళకందరికీ thank you. Okay, morning న్యూస్లోకి వెళ్దాం. అమన్ అదిరెన్ కుస్తీల్లో భారత్కు కాంస్యం, ప్యారిస్ ఒలింపిక్లో మరో పతకం. పురుషుల యాభై ఏడు కిలోల విభాగంలో సాధించిన అమన్ సెహ్రావత్ అంటూ పదకొండవ పేజీలోని వార్త ఇది. నిజామాబాద్ మున్సిపాలిటీలో అవినీతి కొరడా, సూపరింటెండెంట్ ఇంట్లో ఏకంగా రూపాయలు మూడు కోట్లు నగదు లభ్యం, బ్యాంకుల్లో మరో కోటి రూపాయలు ఆరు కోట్ల విలువైన ఆస్తులు seize. A C B D G C V Anand ఆదేశాలతో నరేందర్ ఇంట్లో అధికారుల తనిఖీలు, అతని బంధువుల ఇళ్లలో కూడా నోట్ల కట్టలు చూసి ఆశ్చర్యపోయిన అధికారులు. తనిఖీలతో కార్పొరేషన్లో ఉద్యోగాల్లో అలజడి. మొత్తం మీద మూడో పేజీలోని వార్త ఇది. నిజామాబాద్ జిల్లా మున్సిపాలిటీలో సూపరింటెండెంట్ ఇంట్లో తనిఖీలు చేస్తే మూడు కోట్ల రూపాయలు వెళ్ళినాయి, కోటి రూపాయలు బ్యాంకులో వెళ్ళింది. మొత్తం మీద ఆస్తులు ఆరు కోట్ల రూపాయల ఆస్తులు. ఎంతమంది కడుపు కొడితే ఇంత పైకం జమైందో ప్రజలారా చూడండి ఒకసారి. అవినీతి బయటపడుతుంటే ఒక్కొక్కళ్ళది మున్సిపాలిటీ అధికారులు భయం గుప్పట్లో ఉన్నారు అంటూ వార్త వేసుకొని వచ్చింది. నోట్ల కట్టలు చూసి ఆశ్చర్యపోయిన అధికారులు మొత్తం మీద బిత్తిరిపోయారు. ఇతని పోస్ట్ ఏంటి, ఈ డబ్బు ఏంటి, ఈ డబ్బుకు ఈ పోస్టుకు సంబంధం లేకుండా ఇంతగానం విచ్చలవిడిగా అవినీతికి పాల్పడ్డాడు అంటూ వార్త వేసింది ఇక్కడ. తనిఖీలతో కార్పొరేషన్ లో ఉద్యోగుల్లో అలజడి. మొత్తం మీద డిపార్ట్మెంట్ కి డిపార్ట్మెంట్ మొత్తం అందరు భయపడుతున్నారు. అంటే ఏ లెవెల్లో మింగుతున్నారో చూడండి. వచ్చే జీతాలు సరిపోకచ్చినాయి వీళ్లకు, పై పైన దిగమింగుడే. పట్టుబడిన నగదు నగరంతో municipal corporation superintendent Dasari Narender అంటూ ఇక్కడ ఫోటోలో వేసింది. సారు ఏం తెలియనట్టు నిలబడ్డాడు. మొత్తం మీద ఎంత మింగాలనో అంత మిగతా దిగమింగాలనో అంత మింగేసి ఏం చేయని సత్యపూస లెక్క నిలబడ్డాడు సార్. ఇక చూడండి సార్ కథ ఎట్లున్నాయో. మొత్తం మీద అవినీతికి అడ్డగా మార్చేసిరు అనుకో నిజామాబాద్ జిల్లా.
అయ్యో పాపం పసికందు, రెండు రోజుల వయసున్న మృత శిశువును తీసుకొచ్చిన కుక్క, వరంగల్ ఎంజిఎంలో తీవ్ర కలకలం. రెండు రోజుల పసికందు కుక్క నోట్లో మోసుకొని వచ్చిందట. ఇక చూడండి, ఆ బిడ్డ తమ ఆసుపత్రికి చెందింది కాదన్న సూపరింటెండెంట్, దర్యాప్తు చేస్తున్న పోలీసులు. ఆ పరిసరాల్లో తిరిగినప్పుడు అక్కడి పిల్ల కాకుండా ఇక సారు మా పరిసర మాకు హాస్పిటల్ కు సంబంధించినటువంటి పిల్ల కాదు అంటూ సార్ చెప్పుకొని వచ్చిండు. అయినా దర్యాప్తు చేస్తున్న పోలీసులు. మొత్తం మీద ఎట్లా జరిగింది, ఏం కథ, యాడికి వచ్చింది, మొత్తం పోలీస్ ఎంక్వైరీలో బయటపడుతుంది. ఇక పదమూడో పేజీలోని వార్తలు. తెలంగాణ ఫ్యూచర్ స్టేట్ రాష్ట్రానికి ట్యాగ్ లైన్ ఖరారు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ పదమూడో పేజీలోని వార్త ఇది కూడా. హైదరాబాద్ పునర్నిర్మాణాన్ని ప్రాజెక్టులకు పర్యాయ పదం ఇది, రండి అంతా కలిసి సరికొత్త భవిష్యత్తును తీర్చిదిద్దుకుందాం. అమెరికాలో ఏఐ రౌండ్ టేబుల్ సదస్సులో ముఖ్యమంత్రి పిలుపు. మీరు పెట్టే ప్రతి రూపాయికి మంచి ఫలితం ఉంటుందని భరోసా. అడోబ్ సిఇఓ శాంతను నారాయణతో సమావేశం. హైదరాబాద్ లో అమెజాన్ రీసెర్చ్ సెంటర్ మూడు వేల మందికి కొలువులు. గ్రీన్ డేటా సెంటర్ ఏర్పాటు చేస్తామన్న అరం ఈక్వాలిటీ పార్ట్నర్స్. పదేళ్లలో ట్రిలియన్ డాలర్ల స్థాయికి శ్రీధర్ బాబు అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తం మీద మీరు పెట్టే ప్రతి రూపాయికి మంచి ఫలితం ఉంటది అంటూ వాళ్ళకు భరోసా ఇచ్చి మరి అమెరికా నుంచి తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు తేవడానికి రేవంత్ రెడ్డి గారు వందకు వంద శాతం పనిచేస్తున్నారు. మన ముఖ్యమంత్రి ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి విదేశాలకు వెళ్ళలేదు పెట్టుబడులు తేవడానికి, కానీ రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రానికి ఎక్కువగా పెట్టుబడి రావాలి, యువతకు అవకాశం రావాలి అంటూ తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తుని, తెలంగాణ రాష్ట్రానికి భారీ ఎత్తున నిధులు తీసుకురావడంలో రేవంత్ రెడ్డి గారి కృషి ఉంది అంటూ వార్త. కాలిఫోర్నియాలో artificial intelligence business round table conference లో పలు కంపెనీల సీఈఓలతో రేవంత్ అంటూ వార్త వేసింది. ఇక్కడ మొత్తం మీద కాలిఫోర్నియాలో దిగినటువంటి ఫోటో ఇది. త్వరలో తెలంగాణ సాంస్కృతిక విధానం అంటూ పన్నెండవ పేజీలోని వార్త ఇది. మత్తు దరిచేరనివ్వని బాలమిత్ర, బడి పిల్లలపై ఏఐ నిఘా కేంద్రం, మారక ద్రవ్యాలకు అలవాటైతే పసిగట్టేలా కల్పన పసిగట్టేలా యాప్ రూపకల్పన, ఇరవై స్కూళ్లలో పైలట్ ప్రాజెక్టుకు టీజీ న్యాబ్ IT శాఖ కార్యాచరణ, త్వరలో పూర్తి స్థాయిలో అమలుకు చర్యలు అంటూ పదమూడో పేజీలోని వార్త. మొత్తం మీద మత్తు దరిచేరనివ్వం బాలమిత్ర అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ పదమూడో పేజీలోని వార్త ఇది.
ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లలో క్రిమి లేయర్ కు నో, కేంద్ర కేబినెట్ నిర్ణయం. సుప్రీంకోర్టు సూచనలపై విస్తృతంగా చర్చిద్దాం. అంబేద్కర్ రాజ్యాంగంలో క్రిమి లేయర్ నిబంధన లేదు. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లన్నీ రాజ్యాంగం ప్రకారమే. అశ్విన్ వైష్ణవ్. వాయిస్ వాయిస్ యోజన కింద మూడు కోట్లు ఇండ్లకు, ఎనిమిది కొత్త రైల్వే ప్రాజెక్టులకు కేబినెట్ ఆమోదం. ఏపీ, తెలంగాణ, ఒడిశాలో నూట డెబ్బై మూడు పాయింట్ అరవై మూడు కిలోమీటర్ల కొత్త లైన్లు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. ఏపీ, తెలంగాణ, ఒడిశాలో కొత్త రైళ్లకు మార్గాలు అంటూ వార్త వేసింది. నూట డెబ్బై మూడు పాయింట్ అరవై మూడు కిలోమీ కిలోమీటర్లు అంటూ వార్త వేసింది ఇక్కడ. ఏం ధరించాలో ఎలా చెబుతారు అంటూ రెండో పేజీలోని వార్త. హిజాబ్ పైనే నిషేధమా, బొట్టు తిలకంకు కూడా వర్తిస్తుందా? పేర్ల ద్వారా మతం వెళ్ళవలడం లేదా? ఇటువంటి నిర్ణయాలతో విద్యార్థులని సాధి సాధికారత వైపు ఎలా తీసుకొస్తారు? హిజాబ్ పై నిషేధం విధించిన ముంబై కాలేజీని నిలదీసిన సుప్రీంకోర్టు స్టే అంటూ వార్త. ఏం ధరించాలో ఎలా చెబుతారు? ఒకవేళ బుర్కా వేసుకుంటే, అంటే హిజాబ్ వేసుకుంటే మీరు నిషేధం అంటున్నారు కదా, అలాగే బొట్టు కూడా ఉందా అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తం మీద దీనికి దానికి పొంతు లేదు. ఎవరి మతం వాళ్ళది, ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకోవాలి. పేర్లతో కాకుండా ఎవరి మతం ఎవరి కట్టుబాట్లు వాళ్ళకుంటే బాగుంటది అంటూ వార్త వేసింది. హిజాబ్ పై నిషేధం విధించిన ముంబై కాలేజీని నిలదీసిన సుప్రీంకోర్టు స్టే అంటూ వార్త చేసింది. మొత్తం మీద ఆ కాలేజీలో హిజాబు, ఆ తర్వాత హిందువులేమో హిజాబ్ అని, ఇక్కడ ముస్లింలేమో బొట్టని, అంటే ఎవరి మతానికి సంబంధించింది వాళ్ళు పెట్టుకోవచ్చు, మీరు ఎలా చెప్తారు అంటూ కాలేజీ మీద కొద్దిగా గుస్సనే అయిందని చెప్పుకోవచ్చు. ఎవరి ఇష్టం వారిది, ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకోవాలి. అన్ని మతాల సమ్మేళనమే మన ఇండియా. సర్వ మతాలు ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకుంటారు, ఎవరిని ఎవరు కించపరచాల్సిన అవసరం లేదు అంటూ దీని యొక్క సారాంశం అనమాట. సిసోడియాకు బెయిల్, పదకొండు నెలల తర్వాత ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం కు ఊరట. మొత్తం మీద సిసోడియా మొత్తం మీద పదిహేడు నెలలైంది ఆయన జైలుకు పోయి డిప్యూటీ సీఎం గా. అప్పటి నుంచి ఇప్పుడు బెయిల్ వచ్చింది ఆయనకి. అరవింద్ కేజ్రీవాల్ గారు ఒకసారి వెళ్ళారు, మళ్ళీ వచ్చారు, మళ్ళీ వెళ్ళారు, మళ్ళీ వచ్చే ముందు వాళ్ళని రానివ్వకుండా అరెస్ట్ చేసింది అప్పుడు. ఆ తర్వాత పదిహేడు నెలల తర్వాత వచ్చిండు డైరెక్ట్. ఇప్పటి వరకు ఈయనకు బెయిల్ ఇవ్వకుండా ఇప్పుడు ఇచ్చింది అనమాట. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ తల్లికి పాదాభివందనం చేసిన సిసోడియా అంటూ వార్త చేసింది ఇక్కడ మొత్తం మీద.
కవిత పదకొండు కిలోల బరువు తగ్గింది, బీపీ పెరగడంతో మాత్రలు వేసుకుంటోంది, త్వరలో బెయిల్ వస్తుందని ఆశిస్తున్నాం అంటూ కేటీఆర్ చెప్తున్నారు. మొత్తం మీద కవితక్క కూడా పదకొండు కేజీల బరువు తగ్గిపోయింది అంటూ వార్త చేసుకుని వచ్చింది ఇక్కడ. కవితక్కకు బీపీ పెరగడంతో మాత్రలు వేసుకుంటుంది అంటూ వార్త వేసింది. త్వరలో బెయిల్ వస్తుందని ఆశిస్తున్నాం అంటూ కేటీఆర్ లో ఇష్టాగోష్ఠిలో మాట్లాడి చెప్పిండ్రు కేటీఆర్ గారు. బ్యాంక్ ఖాతాకు నలుగురు నామినీలు అంటూ తొమ్మిదవ పేజీలోని వార్త. బ్యాంక్ ఖాతాకు నలుగురు నామినీలు అంటూ వార్త వేసింది ఇక్కడ. బంగ్లా అస్థిరపడితే భారత్ కు ముప్పు, ఈశాన్య భారత బెంగాల్ పై తీవ్ర ప్రభావం, తాత్కాలిక ప్రభుత్వాధినేత యూనుస్ హెచ్చరిక, మా శత్రువుకు ఆశ్రయం ఇస్తే భారత్తో కలిసి పనిచేయలేం, బిఎన్పి దాడుల నేతృత్వంలో భారత్లో ప్రవేశించడానికి భారీ సంఖ్యలో బంగ్లాదేశీయుల యత్నం, అడ్డుకుంటున్న బిఎస్ఎఫ్ భారత్ బంగ్లా సరిహద్దులు పర్యవేక్షణకు కమిటీ అమిత్ షా, హిందువులకు అండగా నిలవాలి, ఆర్ఎస్ఎస్ మత దాడులు తగ్గవు ఐరాస అంటూ వార్త చేసుకుని వచ్చింది రెండవ పేజీలోని వార్త. మొత్తం మీద బంగ్లా అస్థిరపడితే భారత్ కు ముప్పు అంటూ వార్త చేసుకుని వచ్చింది. ఈశాన్య రాష్ట్రాలకు బెంగాల్ పై తీవ్ర ప్రభావం పడుతుంది అంటూ వార్త చేసింది. మొత్తం మీద తాత్కాలిక ప్రభు ప్రభుత్వాధినేత యూనుస్ హెచ్చరిక అంటూ వార్త చేసింది. శత్రువుకు ఆశ్రయం ఇస్తే భారత్ తో కలిసి పనిచేయలేం అంటూ చెప్తున్నారు వాళ్ళు, బిఎన్ఎస్పి అంటూ వార్త చేసింది ఇక్కడ. క్రికెట్ సిరాజ్ కు జూబ్లీ హిల్స్ లో ఆరు వందల గజాల స్థలం అంటూ పదకొండవ పేజీలోని వార్త ఇది. కేటాయిస్తూ జీవో జారీ చేసిన రెవెన్యూ శాఖ అధికారులు అంటూ వార్త చేసింది. అకాడమిక్ డిఎంఈ రాజీనామా అంటూ ఏడవ పేజీలోని వార్త ఇది. శ్రీశైలానికి మరింత వరద అంటూ పన్నెండవ పేజీలోని వార్త ఇది. కాలం చెల్లిన సెలన్తో రోగికి చికిత్స, నిర్మల్ జిల్లా ఖానాపూర్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఘటన. ఐదు నెలల క్రితమే గడువు ముగిసిన సెలైన్ ను ఓ యువకుడికి ఎక్కించిన సిబ్బంది, రోగి సోదరుడు గమనించడంతో తప్పిన ముప్పు, స్వల్పంగా అస్వస్థకు గురైన యువకుడు అదే ఆసుపత్రిలో మరిన్ని కాలం చెల్లిన ఇంజెక్షన్లు అంటూ వార్త చేసింది. మొత్తం మీద కాలం చెల్లిన సెలైన్తో రోగికి చికిత్స అంటూ వార్త చేసింది. పన్నెండవ పేజీ నుండి వార్త ఇది. బాలికల వివాహం వయసు తొమ్మిదేళ్లే, ఇరాక్ పార్లమెంట్ లో అనాగరిక బిల్లు అంటూ రెండవ పేజీలోని వార్త. మొత్తం మీద ప్రతిపాదన బిల్లుపై ఇరాక్ రాజధాని బాల్దాలో మహిళల నిరసన అంటూ వార్త. తొమ్మిది సంవత్సరాలంటే చాలా చిన్న వయసే, ఇంకా బాల్యం వయసే. ఇంత చిన్న వయసు ఉన్నప్పుడు ఎలా పెడతారు ఇరాన్ పార్లమెంట్ లో అనా అనాగరిక బిల్లు అంటూ వార్త చేసింది. వాస్తవానికి తొమ్మిది సంవత్సరాలు ఇంకా బాల్య బాల్య వయసే. బాల్య వయసులో వివాహాలు చేయడం ఏంది, ఇది చాలా తప్పు కదా.
ఇక్కడ కూడా మళ్ళా ఉద్యమం మొదలయ్యేలాగా ఉన్నది. వాస్తవానికి తొమ్మిదేళ్ల వయసులో పెళ్లి చేయడం తప్పు. ఇప్పుడు మన ఇండియాకి తీసుకోండి, ఇరవై ఒక్క సంవత్సరాలకు పెంచారు, పద్దెనిమిది సంవత్సరాలది ఇరవై ఒక్క సంవత్సరాలకు పెంచారు. అంటే ఇప్పుడున్న కాలంకు తినే ఫుడ్కు న్యూట్రిషన్ లోపాలకు మొత్తం మీద మనం తినేటటువంటి ఆహార పదార్థాలు సరైనవి కాకుండా ఉండడం వల్ల మనిషి లోపల ఉన్నటువంటి అంగాలు డెవలప్ కాకుండా డెవలప్ అవ్వట్లేదు. దాంతోపాటు మొత్తం మీద పద్దెనిమిది నుంచి ఇరవై ఒక సంవత్సరాలకు మనం పెంచుకున్నాం, ఏకంగా వీళ్ళు తొమ్మిది సంవత్సరాలకు బిల్లు తీసుకొచ్చిర్రు అంటూ వార్త వేసింది. మొత్తం మీద ఇది చాలా తప్పే. ఇది ఈ వయసులో అసలు పెళ్లి చేయడం కూడా తప్పే. అది ఎలా తీసుకొచ్చిర్రో వాళ్ళ దేశంగా. కేనైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.